ఓం సమ్మక్క తల్లి, సారక్క తల్లి, రేణుక ఎల్లమ్మ తల్లి, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, అల్లూరు పోలమ్మ తల్లి, ముత్తుమారమ్మ తల్లి, కట్టమైసమ్మ తల్లి, బత్తపోషమ్మ తల్లి, కుర్రో కుర్ర సమ్మక్కని తేవాలా, పూనకం చేయాలా, శాఖ పెట్టాలా, కుర్రో కుర్ర ఆ కొండ దేవర పలుకు, కోయిదార పలుకు.
ఆహా ఎలా కుర్రో కుర్రు కొండ దేవర పలుకు, అమ్మ పలుకు, జగదమ్మ పలుకు, జగదమ్మ పలుకు, కొండ దేవర పలుకు, కొండ గట్టుల పలుకు, గట్టులమ్మ పలుకు, ఆదిశక్తి పలుకు. అమ్మవారు పలికి మీ బాధలు, మీ కష్టాలు, మీ ఇబ్బందులు ఒక్క క్షణంలో ఈ గురువుగారిని నమ్ముకుంటే మీ ఏ సమస్య తీరిపోతుంది.
బాగా చెప్పండి, మీ బాధలే పడ్డాం.
మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. ఈ గురువుని నమ్ముకొని ఒక్కసారి గురువుని ఫోన్ చేయండి. గురువు ఆశీస్సుల ప్రకారంగా మీ సమస్యలు మొత్తం తీసేస్తుంది. ఓం నమ శివాయ.
చిన్ని మేడారం, ఆది మేడారం, అంశలాది గట్టు, జంపన్న వాగు, జారేన బండ, దెయ్యాల మడుగు. మేము కోయిరాజులు అండి. మా తాతలు కాడ నుంచి తరతరాలుగా అమ్మవారు సమ్మక్క సారక్క మేడారంలో ఉంటూ లక్షలాది మందిని బాగు చేస్తూ ఎంతోమంది ఆదరాభిమానాలు పొందుతూ సినిమా హీరోలు, సినీ నటులు, రాజకీయ నాయకులు, ప్రజలు ఇలా ఎంతోమందికి మందులు ఇస్తూ, జ్యోతిష్యం చెబుతూ, తాయితీలు ఇస్తూ మేము ఎంతోమందికి మంచి చేస్తున్నామండి. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. లక్షలాది మందిని బాగు చేసిన మా
గురుదేవ.
మీకు ఎటువంటి సమస్యలున్నా నవగ్రహ శాంతి, జప హోమ పూజలతో కేవలం పదకొండు రోజుల్లో శాశ్వత పరిష్కారం చూపగలరు.
నేను హీరో అవ్వాలనేది నా డ్రీమ్. కానీ ఒకానొక టైంలో నేను చాలా కష్టాలను అనుభవించాను. కొన్ని నెలల ముందు నాకు అసలు ఏమైందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఆకలి వేసేది కాదు. కడుపులో మంటగా ఉండేది. చెవిలో ఎవరో గట్టిగా అరుస్తున్నట్లు వినిపించేది. సడన్గా నీరసించిపోయేవాడిని. అమ్మ పూజలు చేసేది. నాన్న హాస్పిటల్ చుట్టూ తిప్పేవాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకే జబ్బు లేదనేవారు. అమ్మా నాన్న చాలా భయపడిపోయారు. ఆ సమయంలోనే ఒక అద్భుతం జరిగింది. మా బంధువుల ద్వారా గురువుగారి గురించి తెలుసుకున్నాను. ఆయన్ని మేము వెంటనే కలిశాం. ఆయన్ని కలిసిన తర్వాత ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందనే దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఎందుకంటే ఆయన్ని కలిసిన తర్వాతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు రెండు సినిమాలకు ఆఫర్ కూడా వచ్చింది. గురువుగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పవిత్ర పుణ్య కాశీలో పెద్ద పెద్ద గురువుల వద్ద మంత్రసిద్ధి, తంత్రసిద్ధి, వాక్శుద్ధి పొందియున్నారు.
వ్యవసాయం, వ్యాపారం, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా, భర్త మాట భార్య వినాలన్నా, భార్య మాట భర్త వినాలన్నా, స్త్రీ పురుష వశీకరణ.
స్త్రీ పురుష వశీకరణ, మీ వ్యాపారాభివృద్ధికి యంత్రాలు, ఇంటి శంకుస్థాపనకు యంత్రాలు మరియు మీ పిల్లలకు బాలగ్రహ దోషాలున్న తాయెత్తులు ఇవ్వబడును.
మాది లవ్ మ్యారేజ్ అండి. అది పెద్దలు నొప్పించి చేసుకున్నాం. పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి, ఇంట్లో పెద్ద పెద్ద గొడవలయ్యేవి. అందరూ నన్ను తిట్టేవారు. నా ఫోన్ కూడా లాగేసుకున్నారు.
నాకైతే కోపం, బాధ, సిరాకు అన్నీ ఒకేసారి వచ్చేసేవి. అసలెందుకు బతుకుతున్నానో అర్థమయ్యేదే కాదు. ఇవన్నీ గురువుగారిని కలిసేంతవరకే.
ఆయన్ని ఒకసారి కలిశానంతే. అతలాకుతలంగా పరిస్థితులు అన్నీ ఒకసారిగా మారిపోయాయి. అందరిలో మార్పు, అన్నిటిలో మార్పు. అసలేం జరుగుతుందో అర్థమయ్యేలోపే నేనెంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగొచ్చేసింది.
వీరు జ్యోతిష్యంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరినో వారి వారి సమస్యల నుంచి విముక్తి కలిగేలా ఎంతో మంది ప్రముఖుల జీవితాలలో సంతోషాలను నింపుతున్నారు.
చేతబడి, చిల్లంగి, బాణవతి ఆ చెడు ప్రయోగాలు నివారణ చేయబడును.
చిల్లంగి.
ఎటువంటి సమస్యలున్నా సరే ఒక్కసారి ఫోన్ చేయండి. అన్నదమ్ముల కలహాలు, భయం, కనుదృష్టి, నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, చెడు ప్రయోగాల నివారణ చేయబడును. కాబట్టి ఎన్నో ఏళ్ల నుంచి విడిపోయిన భార్యాభర్తలకు చక్కటి అద్భుతమైన అవకాశం చూపబడును.
ఒక మంచి ఉద్యోగం, మంచి జీతం ప్రతి ఒక్కరి లక్ష్యం. ఒక ఉద్యోగం కోసం నేను కాళ్ళరిగేలా తిరిగాను. ఎన్నో ఎగ్జామ్స్ రాశాను. చదువు సరిగ్గా రాని వారికి, ఒకటి రెండు ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా ఉద్యోగాలు వచ్చేసేవి. నాకు మాత్రం శూన్యం, నరకం అనుభవించేవాణ్ణి. ఒక వయసు వచ్చాక సంపాదించకపోతే ఇంట్లో వాళ్ళు కూడా నీకు తిండి దండగా అని తిడతారు. అది భరించడం కష్టమండి. ఉద్యోగం కోసం కొన్ని వందల ప్రయత్నాలు చేశాను. నా జీవితంలో నేను చేసిన ఒకే ఒక గొప్ప ప్రయత్నం గురువుగారిని కలవటం. ఆయన్ని కలిశాక ఇదిగో నేను ఊహించిన దానికంటే పెద్ద ఉద్యోగంలో ఉన్నాను.
ఇంటర్నేషనల్ ఆస్ట్రాలజర్.
డెబ్బై రెండు గంటల్లో శాశ్వత పరిష్కారం. ఒక్కసారి ఫోన్ చేయండి. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరసన చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి మేడార కోయిరాజు ఫోన్ చేయండి. ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలకి పరిష్కారం పొందండి.
ప్రస్తుతం ఈ సిటీలో one of the top most real estate company అనే స్థాయికి నేనిప్పుడు చేరుకోగలిగాను. అయితే ఈ స్థాయి అంత ఆషామాషిగా రాలేదు. ఈ వ్యాపారంలో నాకున్న అనుభవంతో నేను సంపాదించిన ప్రతి పైసాతో పాటు మా ఆవిడ నగలన్నీ తాకట్టు పెట్టి మా స్నేహితుల దగ్గర అప్పు తెచ్చి పెట్టుబడిగా పెట్టాను. కాని వ్యాపారం చాలా డల్గా ఉండేది. ఆఫీసు అద్దె కట్టడం కూడా కష్టమయ్యేది. తెచ్చిన అప్పుకు వడ్డీ కట్టలేక కనిపించకుండా తిరిగే పరిస్థితులు. ఎవరెవరో వచ్చేవారు, ఏదో చెప్పేవారు. పూజలు చేయించలేదన్నారు, వాస్తు బాగోలేదన్నారు. ఇవన్నీ చేయించాను. కాని పరిస్థితుల్లో చిన్న మార్పు కూడా రాలేదు. ఒకరోజు గురువుగారి ప్రోగ్రాం టీవీలో చూశాను. ఇన్ని చేశాను గదా, ఇదొక్కటి కూడా చేసేస్తే ఏమవుతుందిలే అనుకుని నమ్మకం లేకుండానే ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన నాకేం చెప్పారో అవన్నీ తూచా తప్పకుండా చేశాను. నా వ్యాపారంలో అద్భుతం జరిగింది. నేను నా జీవితాన్ని రెండు రకాలుగా చెప్తాను. గురువుగారిని కలవకముందు, కలిసిన తర్వాత. ఆయన్ని కలిసిన తర్వాత నా వ్యాపారంలో అమ్మకాలు పెరిగాయి. ఇదిగో ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. <laughs> ఇంతకన్నా నేనేం చెప్పగలను?